హైవేలో అవుట్, చెట్టు లేదు, శామ లేదు, మళ్ళా అంత ఓపెన్ స్కై. కానీ ఏమొచ్చి పడింది? అది దేవుని తీర్పు. ఇప్పుడు నేను అందుకే అంట, మనుషులు కొట్టారనుకో ఒకరోజు కోలుకోవచ్చు మనం. దేవుడు కొట్టాడనుకో, ఎందుకంటే ఆయన నీతి న్యాయములను జరిగించే దేవుడు. ఆయన దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, అగ్నితో ఆటలాడొద్దని. Don't play with fire అని చెప్పండి. తండ్రి కూడా కొన్నిసార్లు అట్లనే ఉంటాడు. ఏమన్నాడు? ప్రేమిస్తారు, బాగా పోషిస్తారు, సంరక్షిస్తారు, అన్నీ చూస్తారు. ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు. కోపం వచ్చింది అనుకో, ఎవడు పట్టుకోలేడు తండ్రిని. తీసేదేంటి? బెల్టే కదా. మా నాయన దగ్గర నేను ఒక్కసారేమో తిన్నట్టున్న దెబ్బలు, ఇంకా అంతే. మళ్ళీ ఎప్పుడు అంటే ఆ పరిస్థితి తెచ్చుకోలే నేను. దేవునికి స్తోత్రం. ఆ బెల్ట్ వాతలే నాకు సెట్ చేసేసిన నా జీవితాన్ని. హల్లెలూయా. పౌలు కూడా అదే అంటాడు, సంఘంతో ప్రేమతో రమ్మంటారా లేకపోతే అంటే అంత ప్రేమ, కృప, దయ, విశ్వాసం అని మంచి పలికినోడే ఏమంటాడు సంఘంతో? ఒరే, కాలాన్ని బట్టి చూస్తే మీరు బలమైన ఆహారం తినవలసిన వాళ్ళరా, ఇంకా మూల పాఠాలు ఇంకా లాలీపాపులు అంటే ఎట్లారా మీరు? పాల దగ్గరే ఉంటే ఇంక ఎట్లా అంటాడైనా? బాప్తిజం తీసుకొని రక్షణ పొందుకొని 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయింది, ఓ మందిరం ప్రారంభించని చెప్తున్నావు, కానీ ప్రార్థన చేయంటే ప్రార్థన రాలే. వాక్యం చెప్తున్నప్పుడు యోహాను సువార్త, మత్తయి సువార్త అంటే కొత్త నిబంధన, పాత నిబంధనలు ఎత్తుకుతుంటేవి. ఇంకా ఏమొచ్చింది అక్కడ? నువ్వు ఏ వ్యక్తివి? నువ్వు పాలు తాగుతున్నావు, ఇంకా బలమైన ఆహారం ఎప్పుడు తింటావు? అందుకే ప్రేమతో రమ్మంటారా లేకపోతే అన్నాడు. సో ఈ అగ్ని చాలా భయంకరమైనది.
అందుకే ఆయన పేరేంటో తెలుసా? దహించు అగ్ని. Is a consuming fire. Amen. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మనం అందుకే ఆయన దహించు అగ్ని కాబట్టి ఏలియా రోషంగా నిలబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. అగ్నేమ నాన్న, దేవునికి స్తోత్రం. ఈ అగ్నిని పైనుంచి రప్పించడు పెద్ద సంగత. దేవునికి స్తోత్రం. అరే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం చేసుకుంటారు చేసుకుంటారా మీరు అన్నాడు. ఆమెను వాళ్ళు చేసే కథలన్నీ చేశారు, ఏడిసే ఏడుపులన్నీ ఏడిపారు, కొట్టే గంటలన్నీ కొట్టారు, మొత్తుకునేది అంతా మొత్తుకున్నారు, ఎన్ని గుంజీలు తీయాలో అన్ని గుంజీలు తీశారు, ఎన్ని లంపకాలు కొట్టాలో అన్ని లంపకాలు కొట్టారు, ఏమేం చేయాలో అన్నీ చేశారు. కానీ అద్భుతం ఏంటంటే మాంసం ఎండిపోయింది, పైన దుమ్ము పడింది, దానిపైన ఈగలు తిరుగుతున్నాయి. వాళ్ళు మాత్రం పలకడే. వాడు ఇంకా దూరంగా ఉన్నాడేమో, వాడిని పిలవండి, గంట కొట్టి లేపండి అని వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. మామూలుగా లేదు అయ్యగారు. ఒక 5 నిమిషాలు కూడా చేయలేదు ప్రార్థన. 3 నిమిషం కాగానే పైనుండి అగ్నిని డైరెక్ట్గా దిగి వచ్చి దహించి వేసింది మొత్తం, బలిపీఠముతో సహా. ఎండిపోయిన మాంసం ఎవడన్నా కాలుస్తాడు, పచ్చి మాంసాన్ని కాలుస్తానని కాల్చాడు దేవుడు. మళ్ళీ దాని మీద డ్రమ్ములు డ్రమ్ములు నీళ్లు పోసినారట. దేవునికి స్తోత్రం. మర్యాద లేకుండా వచ్చి, ఏ రాజు పిలుస్తున్నాడు రా, ఏం ఇక్కడ కూర్చున్నావు రా అని కొంతమంది వచ్చి ఏలియాని పిలిచారు. పిలిచిన వెంటనే ఏలియా ఊరికి వెనక చూసి ఒకే మాట్లాడు, మీ మీద అగ్ని వచ్చును గాక అన్నాడు. అంతే, పైనుండి అగ్ని వచ్చి అందరు చంపేసిందట, అది కాల్చి పడేసిందట. ఫైర్ ఆన్ you అంటే అయిపోయా, ఫైర్ అయిక. ఏ మ్యాన్, ఏం రోషం అయ్యా, మర్యాద ఇవ్వకుంటే కూడా కాల్చి పడేసినాడు. ఆమె 2 బ్యాచ్లు పోయినాయి, అట్లనే ఎగిరిపోయినాయి 2. మూడో బ్యాచ్ వానికి అర్థమైంది, ఒరే ఇదేదో కొంచెం జాగ్రత్తగా పోవాలిరా, ఈ డీలింగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈయన ఎవరో ఫుల్ ఫైర్లో ఉన్నట్టున్నాడు అని చెప్పి మెల్లగా పోయి, అయ్యా నీ దాసునయ్యా, కనికరించయ్యా, అదయ్యా ఇదయ్యా అని బతిమిలాడుకొని తగ్గించుకుంటే దేవుడు అంటాడు, సరేలేవంత పో అన్నాడు. ఏ మ్యాన్, బతుకుతే అట్లా బ్రతకాల, ములాజతో బతకొద్దు మనం. దేవునికి స్తోత్రం. అమ్మో వాడు చూసుకుంటాడేమో, వీడు ఎవడు చూసుకోడు, చూసుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు చల్లటి చూపుతో. హల్లెలూయా. నిన్ను వాడు చూసుకుంటాడని అనుకుంటున్నావు, కానీ నేను ప్రకటించేవాడు వాడు నిన్ను మాత్రమేమో, కానీ నేను ప్రకటించేవాడు నీ పిల్లల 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 పిల్లల్ని చూసుకునేవాడు ఆయన, చూచుచున్న దేవుడు ఆయన. నమ్మి మోసపోకండి. ఈయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఇప్పుడు అగ్ని చల్లారిందంట, అంటే అగ్ని పెట్టగలడు. అగ్నిని ఏలియామో వేడుకొని పైనుండి అగ్నిని కురిపించాడు. మోషేమో కదా వీళ్ళ మీదకి వచ్చిన ఆ తీర్పు అని అగ్నిని ఏం చేస్తున్నాడు? చల్లారుస్తున్నాడు. నాయనా నాయనా, నీ జనము కదా నాయనా, అబ్రహాము సంతానం కదయ్యా, ఇస్సాకు సంతానం కదయ్యా, యాకోబు సంతానం కదయ్యా, విమోచింపబడిన వాళ్ళు కాదయ్యా, ఆ ఎర్ర సముద్రంలో నుంచి బాప్తిజం తీసుకొని వచ్చిన వాళ్ళు కదయ్యా, అయ్యా కనికరించయ్యా అని వేడుకుంటున్నాడు. మోషే లేకపోతే అయిపోయా, పాలేలు పాలేలు లేచిపోతాయి అగ్నితో. ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు నివసించే ప్రాంతం లాస్ ఏంజల్, యునైటెడ్ స్టేట్స్లో. అక్కడ అంత సినిమా యాక్టర్లు ఉంటారు, పిచ్చి పిచ్చి డబ్బు, ఎవడు ఎవడిని లెక్క చేయరు అక్కడ. దేవునికి కూడా 0 మార్కులు వేసినారట వాళ్ళు, అంత గర్వంతో బ్రతికేవాళ్ళు. కానీ ఏం జరిగింది? ఆమె హల్లెలూయా. ఇప్పటికది మిస్టరీయే. ఆ అగ్ని ఎక్కడి నుంచి వచ్చిందో ఎవడికి తెలియదు. కొంపలు కొంపలు కాల్చుకుంటూ పోయింది. వాళ్ళ అవార్డులు కాలిపోయినాయి, రివార్డులు కాలిపోయినాయి. అద్భుతం ఏందో తెలుసా? చిన్న బన్నెను చిన్న నిక్కర్లతో తిరుగుతున్నారు రోడ్ల మీద ధనవంతులంతా ఏడ్చుకుంటా. ఏమే వాళ్ళు తమ డబ్బును, తమ ధనాన్ని, తమ అవార్డులను, తమకున్న ప్రతి దాన్ని బట్టి వారు అతిశయించారు. కాస్ట్లీయెస్ట్ కార్లు అన్నీ అక్కడే ఉంటాయి. ఒక్కొక్క కారు 200 కోట్లు 300 కోట్లు పెట్టుకుంటారు. అంత వాళ్ళు అక్కడ అవన్నీ బొగ్గుపాలైనాయి, అగ్నిపాలైనాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రాణహాని కాలేదు కానీ మొత్తం అన్నీ కూడా కాలిపోయినాయి. దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే ప్రాణహాని ఎందుకు జరగలేదంటే అక్కడ కొంతమంది ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంచెం మంచి సేవ చేసే వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళను బట్టి దేవుడు కనికరించాడేమో. Praise God, hallelujah. ప్రాణం ఇచ్చాడు కానీ ఆస్తినంతా, అంటే దేన్ని బట్టి వాళ్ళు అతిశయించారో, దేన్ని బట్టి వాళ్ళు గర్వించారో, ఆ నెబుకద్నెజరు అంటాడు కదా, అహముగా నటించే వారిని అనుపగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. డ్రామాలు వేయొద్దు దేవుని దగ్గర. Praise the lord. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది, ఎంత దీనుడా బ్రతుకుతే అంత మంచిది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. వీళ్ళందరూ కూడా తిని కొవ్వు బట్టి ఏం చేశారు? మోషేకు అహరోనుకు దేవునికి వ్యతిరేకంగా పనులు చేయడం ప్రారంభించారు. ఎవరి ద్వారా అయితే రక్షణ పొందుకున్నారో, ఎవరి ద్వారా అయితే క్షేమస్థితిని అనుభవిస్తున్నారో, ఎవరి ద్వారా అయితే ఈరోజు కూడు గుడ్డ బట్ట ఇల్లు అన్నీ సంపాదించుకొని అన్నీ నెమ్మదిగా ఉన్నారో, వాళ్ళ మీదనే వీళ్ళు ఏమయ్యారు? తిరుగుబాటు చేయడం ప్రారంభిస్తే దేవుడు మోషేని పక్కకు జరిగి వీళ్ళ కథ చెప్తా అని మై నుంచే ఫైర్ పంపించాడు అంతే. ఆమేన్. ఈ అగ్గికున్న గుణం ఏంటంటే కాలుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే నువ్వు వేడుకోవడం ప్రారంభిస్తే ఆమేన్ కాలుతుంది కూడా, చల్లారిపోతుంది. దేవుని బిడ్డలారా, చల్లార్చేదానినే వేడుకోవడం అంటారు. ఆమేన్. సృష్టి యావత్తు ఏం చేస్తుందంటే తెలుసా, దేవుని దగ్గర వేదన పడుతుందట, మొర్ర పెడుతుందంట, ఎప్పుడు వస్తావయ్యా, తీర్పు ఎప్పుడు తీరుస్తావయ్యా, మేము మొయ్యలేకపోతున్నాము నాయన ఈ పాపాన్ని అని. ఏమే తెలుసా మీకు? మీకు ఒక విషయం చెప్తున్నాను. అవి తీర్పు తీయమని మొర్ర పెడుతుంటే ఇక్కడ మనలాంటి భక్తులందరూ కూడా అనేకుల రక్షణ పొందుకోలేదయ్యా, వాళ్ళు రక్షణ పొందుకునేంత వరకు నీ కృప చూపించు నాయనా అని వేడుకుంటున్నాం మనం. అది చల్లారుస్తుందన్నమాట ఆయన. Praise the lord, hallelujah. కాబట్టి వేడుకోవడం ద్వారా ఏం జరుగుతుంది? అగ్ని చల్లారుతుందని చెప్పండి.
న్యాయాధిపతులు 15వ అధ్యాయము 18వ మాట. న్యాయాధిపతులు 15:18.
అప్పుడతడు మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పి చేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలో నుండి పడవలెనా అని వేడుకొనగా, దేవుడు లేహిలోనున్న ఒక గోతిని చీల్చెను.
లేహిలో ఉన్న ఒక గోతిని చీల్చెను, దానిలో నుండి నీళ్లు బయలుదేరెను.
దానిలో నుండి నీళ్లు బయలుదేరెను. బయలుదేరెను. అతడు తాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను.
అతడు తాగిన తర్వాత అందరూ ఆమేన్ చెప్పండి. బలవంతుడైన సంసోను అని చెప్పండి. యుద్ధము చేశాడు, పచ్చి దవడ వెమకతో 1000 మందిని లేపేశాడు. ఇప్పుడు ఏమయ్యాడు? దాహము, దప్పిక చేత, తృష్ణ చేత ఏం చేశాడట? వేడుకున్నాడు అనండి అందరు కూడా. ఈరోజు నువ్వు కూడా అలసిపోయినావా? సొలిసిపోయినావా? దిగులుతో ఉన్నావా? కంగారుతో ఉన్నావా? పరిస్థితులను చూసి అయోమయమైన స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు చేయాల్సినది ఏంటంటే ప్రభును వేడుకోవడం ప్రారంభించు. అలసిన స్థితిలో ఈయన వేడుకుంటున్నాడు దేవుణ్ణి. ఏమేన్? అన్యుల చేతిలో అన్యుల్లాగా నేను చనిపోవడానికి వీల్లేదయ్యా, రక్షణ లేని వాళ్ళలాగా పోయినట్లు పోయడానికి వీలేదయ్యా, లోకంలో ఉన్న వాళ్ళు గతించిపోయినట్టు నేను గతించడానికి వీల్లేదయ్యా అని దేవుని సన్నిధిలో అతడు వేడుకోవడం ప్రారంభిస్తే దేవుడు ఏం చేశాడట? ఒక గోతిని చీల్చాడు అనండి అందరు కూడా. నీ కోసం చీలుస్తాడు ఆయన ఏదైనా కూడా, సింహాలనే చీలుస్తాడు. గోతిని ఏం చేశాడు? చీల్చాడు. నా యొద్దకు వచ్చి వారిని ఎన్నడూ దప్పికొనని అని అన్నాడు ఆయన. ఏమేన్? ఆయన దప్పికను తీర్చేవాడు ఆయన. నీవు వేడుకుంటే నీ దప్పిక తీర్చబడుతుంది, సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది నీకు, నెమ్మది దొరుకుతుంది నీకు, విశ్రాంతి దొరుకుతుంది నీకు. అన్నం లేకున్నా పర్లేదు కానీ నీళ్ళు లేకుంటే ఉండలే. Water is very important to our body, చాలా అవసరం. సో ఈయన యుద్ధం చేసి అలసిపోయాడు. అలసిపోయి ఆకలితో కాదు, దేంతో ఉన్నాడు ఇప్పుడు? దప్పిక. ప్రైజ్ గాడ్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు దప్పికను తీర్చగలిగింది ఏది? నీవు వేడుకోవడం ప్రారంభిస్తే. హల్లెలూయా, నా ప్రాణమును ఆయన సేద తీర్చి ఉన్నాడు అని నువ్వు కూడా చెప్తావు. సో తీర్చబడాలంటే ఏం చేయాలా? వేడుకోవడం ప్రారంభించాలి.
ఆమేన్. మీరు తినని ఆహారం నాకు వేరేది ఉందని చెప్పాలి మనం. దానికి ఓ డిఫరెంట్ ఫుడ్ నాకు ఉంది నా కోసం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మోషే కొండపైకి పోయాడు. ప్రభు పిలిచాడు సినాయి పర్వతం పైకి రాని. పోయేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకుపోయినాడా? 3 లీటర్ టిఫిన్ బాక్స్ అని తీసుకుపోయినాడు. స్నాక్స్, స్నేక్స్, కుర్కురే ప్యాకెట్లు ఏమన్నా తీసుకుపోయాడా? మోషే అంటే యవనస్తులేనా? ఆయన ఉంటాడు పోతాడని చెప్పడానికి ఉంది అక్కడ. ఎంత వయసు? 80 ఏండ్లు. చెప్పండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. ఈ రోజుకి కూడా ఆ సినాయి పర్వతం పైకి పోవాలంటే రాత్రులు మాత్రమే అనుమతిస్తారంట. సాయంకాలం 6 నుంచి ఇంకా రాత్రి వరకు. పగలు ఎవడు పోలేదంట పైకి. ఇట్లుంటుందంట, భయంకరమైన ఎండ, భయంకరమైన వేడి. అటువంటిది 2 సార్లు ఎక్కి దిగినాడు పెద్ద ఆయన. ఫస్ట్ దేవుడు పిలిచినప్పుడు పోయాడు 40 రోజులు. నెక్స్ట్ మళ్ళీ ఈయనంతటా ఈయన పోయాడు 40 రోజులు. ఎందుకు? పలకలు పగలు కొట్టుకున్నాడు కాబట్టి. వాళ్ళు చేసిన పనికి చూసి తట్టుకోలేక ఇసిరి కొట్టాడు, పగిలినాయి, మళ్ళీ పోయినాడు. రాయి ప్రభా కొత్త అని హోంవర్క్ దేవునికి మళ్ళీ ఇచ్చినాడు. ఆమేన్. అయితే ఇక్కడ గమనించుదామా, వాటర్ బాటిల్ లేదు, టిఫిన్ బాక్స్ లేదు, ఆ కర్ర పట్టుకొని వెళ్ళిపోయినాడు పైకి. 40 రాత్రి పగలు దేవుని సన్నిధిలో కూర్చున్నాడు ఆయన. ఆకలి కాలేదు, దప్పిక లేదు. కారణం ఏంటంటే ఆయన సన్నిధి అటువంటిది. దేవుని బిడ్డలారా, అమ్మ రెండైతే మాకు ఏం అర్థం కాలేదు అన్నారు అనుకో, అది సన్నిధిలో ఉందని అర్థం. ఏ 1 గంట నుంచి కడుపులో, 12 నుంచి కడుపులో అంటే నువ్వు సన్నిధిలో నువ్వైనా లేవు, ఈ ప్రాంతమైనా లేదని అర్థం. ఈ ప్రాంతంలో అయినా లేడని అర్థం. ఆకలి దప్పులు లేని ప్రాంతమైన సన్నిధి. ఏ మ్యాన్. ఆ వేలు వచ్చి రాస్తా ఉంటే ఆ వేలు చూస్తున్నాడు, ఆ స్వరం వింటున్నాడు. అబ్బా ఇంకా పిచ్చి అయిపోయింది, ఏమో ఇంకా మామూలుగా లేదన్న కథ. దేవునికి స్తోత్రం. ఏమే కాబట్టి అది మనకు తృష్ణను కలగజే, అది మనకు ఆ దాహమును దప్పికను తీర్చేది ఆయన సన్నిధి. కొంతమంది చూస్తుంటా నేను అక్కడ అన్న ప్రజలు ప్రజలు అని పరిగెడుతూనే ఉంటారు. అది చూసినప్పుడు నాకు ఎంతో ఆనందం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే సేవకుని కూడా పోరా అన్నట్టు పక్కన పడేసిపోయినారని నాకు అది ఇష్టం. కొంతమంది ఉంటారు, వందనాలన్నా, ఎట్లున్నా, ఎప్పుడన్నా, నేను వారమన్నా, ఎక్కడ అక్కడ ఈ సుత్తి ఎంత ఉంటుంది. సన్నిధి పట్ల ఆసక్తి లేని వారు వాళ్ళంతా.
ఆ పాటలు పాడేలే, ఆ వాక్యం విన్నదేలే, చూసిందేలే, ఇది అన్నమాట. అగ్ని దిగుతా, జాగ్రత్త. హల్లెలూయా. ఫిలిష్తీయుల చేతిలో చచ్చిపోతావు, చంపుతారు వాళ్ళు. అందుకే మొత్తుకుంటున్నాడు సంసోను, నాయనా వాళ్ళ చేతిలో నేను సావద్దు, నాకు మళ్ళా బలం కావాలి, నీ వాక్యం నాకు కావాలి, నీ సన్నిధి నాకు కావాలి, నీ బలము నాకు కావాలి, నీ ప్రభావము నాకు కావాలి, దాంతో నేను బ్రతకాలి. అది మనకు ఉండాలి. ఆ వేడుకోవడం మనం చేయాలి ఎప్పుడు కూడా. దేవునామానికి మహిమ కలుగునుగాక. అది ఎప్పుడైతే మనలో ఉంటుందో ముందుకు సాగిపోతాం. సో వేడుకోవడం మనము నేర్చుకోవాలి. అందరూ ఆమేనని చెప్పండి. చివరిగా ఒక మాట, రెండవ రాజులు 13వ అధ్యాయం 4-5 వచనాలు. రెండవ రాజులు 13వ అధ్యాయము 4-5 వచనాలు.
అయితే యెహోయాహాజు
యెహోయాము రాజు
యెహోవాను వేడుకొనగా,
యెహోవాను వేడుకొనగా, యెహోవా సిరియా రాజు చేత
యెహోవా సిరియా రాజు చేత బాధనొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవిని అంగీకరించెను. కావున యెహోవా ఇశ్రాయేలు వారికి ఒక రక్షకుని అనుగ్రహింపగా అతని చేత ఇశ్రాయేలు వారు సిరియనుల వశములో నుండి తప్పించుకొని మునుపటి వలె స్వస్థానములలో కాపురముండిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అయినను
ఏం జరిగిందంట? రాజుగారు దేవుని వేడుకున్నారు. వేడుకున్న దాన్ని బట్టి ఏం జరిగింది తెలుసా? దేవుడు ఒక రక్షకుని లేపాడంట ఆ ప్రాంతంలో. ఎందుకు? నిన్ను రక్షించడానికి. నీ కండ్ల ముందు నువ్వు చూస్తున్నావేమో సమస్యలు, నీ కండ్ల ముందు చూస్తున్నావేమో భయంకరమైన పరిస్థితులు, నీ కండ్ల ముందు నువ్వు తట్టుకోలేనివి నువ్వు చూస్తున్నావేమో. అయితే నీకు ఒక శుభవార్త, నువ్వు ఈరోజు నిలువు మోకాలేసి చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో వేడుకుంటే నీకు ఒక రక్షకుని దేవుడు ముందు నిలబెడతాడు. దేవుని బిడ్డ, నీ యొక్క దేవుని యొక్క రక్షణ, ఆయన కలగజేసే రక్షణను నువ్వు నిలిచి చూడంతే. ఆమేన్. అంతేకాదు, ఇంకోటి ఏం జరుగుతుంది తెలుసా? మొదటి సమూయేలు 12వ అధ్యాయం 18వ మాట. మొదటి సమూయేలు 12:18.
సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడి సమూయేలుతో ఇట్లనిరి.
యెహోవా ఆ దినమున ఉరుములు చాలా మా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం పంపించినాడట?
ఉరుములను వర్షమును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజు లేరు, ఎవరు లేరు. ఆ కాలంలో దేవుడే యుద్ధం చేశాడు. ఆమేన్. శత్రు గుండెల్లో రైళ్లు పరిగెట్టించాడు. దేని ద్వారా? వీళ్ళు వేడుకొనుట ద్వారా. మోషేని అందుకే పెట్టుకున్నాడు, సమూయేలుని అందుకే పెట్టుకున్నాడు వేడుకోవడానికి. ఆమేన్. దేవుని మధ్యలో మనుషుల మధ్యలో వాళ్ళు మధ్యవర్తులై నిలబడి వేడుకోవడం నేర్చుకున్నారు. వాళ్ళు వేడుకోవడం ప్రారంభిస్తే దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. వారు వేడుకోవడం ప్రారంభిస్తే కొన్నిసార్లు వాళ్ళని తప్పించడం ప్రారంభిస్తాడు. ఇక్కడ యుద్ధం చేయడం ప్రారంభించాడు దేవుడు. నాలుగు గోడల మధ్యలో ఉండాల్సింది వీధి పాలు చేస్తాను తెచ్చి బాజు అని ఇంకా భాషలు రకరకాల అన్నీ కూడా మామూలుగా ఉండదు. ఎవరు ఆమె? ప్రతి బుధవారము, ప్రతి శుక్రవారము, ప్రతి ఆదివారము పెద్ద బైబిల్ పెట్టుకొని నెత్తి మీద పెద్ద ముసుగేసుకుని పోయేటామెనే. ఎక్కడుంది ఇప్పుడు? వీధిలో ఏం చేస్తుంది? అల్లరి. ఆయన అల్లరికి కర్తగాడు అని మళ్ళీ తెలుసు. ఈమె చెప్తుంది బైబిల్లో, గట్టిగా మాట్లాడుతుంది మళ్ళీ ప్రార్థన. కానీ ఏం చేస్తుంది వీధిలో? కేకలు, అరుపులు కదా. నేను ఒకరోజు డీజిల్ పోపించుకుందామని పెట్రోల్ బంకుకు పోతే అక్కడ జనం ఫుల్గా ఉన్నారు. నాకు అర్థం కాలేదు ఎవరు వీళ్ళంతా. పక్కన పోలీస్ స్టేషన్ ఉంది. పోలీస్ స్టేషన్కి ఏమైనా వచ్చినారేమో వీళ్ళు ప్రాబ్లమ్స్ ఏమన్నా అని నేను అనుకుంటే చూస్తే ఇంకెవరు, మన భక్తులే. నువ్వు మోకాళ్ళ ముందు ఉండి వేడుకోవడం ప్రారంభించావనుకో, శబ్దముతో దేవుడు కార్యం చేస్తాడు, ఉరుముతో దేవుడు కార్యం చేస్తాడు, గుండెల్లో దళతో కార్యం చేస్తాడు. ఆయన ఆశ్చర్యకరుడు. ఇది ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. దేవుని స్తోత్రం. 20 సంవత్సరాలు అయింది భార్య భర్తలు దూరమే. 20 సంవత్సరాలు, 20 రోజులు కాదు, 20 నెలలు కాదు, 20 ఏండ్లు. ఆమె అట్లనే ఉన్నాడు, ఆయన అట్లనే ఉన్నాడు. పిల్లలు చిన్నప్పుడు పోయినాడు ఆయన. ఇంక ఈ పిల్లలు ఒక వయసుకు వచ్చారు. ఈమె ఏం చేసింది? డ్యూటీ చేస్తుంది, ఉద్యోగం చేస్తుంది. విషయం ఏంటంటే ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, ఈమె గవర్నమెంట్ ఎంప్లాయీ, ఎవ్వరు కూడా తగ్గరాడ. ఎందుకు? గవర్నమెంట్ తగ్గేదేలే అంటారు వీళ్ళిద్దరు. అవును, నీకు లక్ష వస్తుంది, నాకు లక్ష వస్తుంది, నీ కింద నేను ఏ నీకు నీ మోసే నీలా నీ ఇవన్నీ. అందుకే నేను అనుకుంటాను, ఇద్దరిలో ఒకళ్ళకు ఊడిపోతేనే మంచిది. ఆమేన్. మా ఆయన అన్న అని వచ్చింది. ఇక్కడ రాయా, 20 ఏళ్ళు ఎక్కడ పోయినావు నువ్వు, ఏంది నీ పరిస్థితి అని అంటే, బుద్ధి తక్కువ సార్ అని ఏడుస్తున్నాడు. సరే సరే, నో ప్రాబ్లం. ఎట్లా మళ్ళీ నీకు ఎట్లా ఎందుకు ఎట్లొచ్చావు నువ్వు ఏది అని అంటే, నిన్న మధ్యాహ్నము ఆమె కరెక్ట్గా 1:30కే నా దగ్గర ప్రార్థన చేయించుకుంది. ఆ 1:30కు భోజనం చేసి టీవీ ముందు కూర్చున్నాడట ఆయన. మళ్ళీ ఆఫీస్కి 4 గంటలకు పోతాడట. మళ్ళీ చేసేది కలెక్టర్ ఆఫీస్లో పెద్ద పని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంట్లో కూర్చొని అది టీవీ పెట్టుకొని చూస్తుంటే ఒక స్వరం వినబడుతుందంట. డైరెక్ట్గా ఉరుమును మెరుపునిచ్చినోడు ఆయన మాట్లాడలేడా? ఒక్క స్వరం అంట, చిన్న మాట, ఎక్కువ మాట్లాడాడు మన దేవుడు. హల్లెలూయా. 1-2 పదాలు అంతే. ఇక్కడ ఏం చేస్తున్నావు? పోయి నీ భార్యను తెచ్చుకుపో అన్నాడట. ఇక్కడ ఏం చేస్తున్నావు? అది ఒక గద్దింపు లాంటి మాట. పోయి నీ భార్యను తెచ్చుకుపో అన్నాడట, అంతే. ఇంకా చూడు మామూలుగా లేదంటే, ఎందుకంటే 20 ఏండ్లు ఇంకా అదెతికి ఇదెతికి వాళ్ళని ఎతికి వీళ్ళని ఎతికి వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకొని, దేవునికి స్తోత్రం. చివరిగా ఎవరిదో ఫోన్ నెంబర్ దొరికితే వాళ్ళని మాట్లాడితే వాళ్ళ అడ్రస్ చెప్పినారట. అది పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా రాత్రి అంతా నిద్రలేదు. ఆమెన్. భార్యను ఎప్పుడెప్పుడు చూడాలా, పిల్లల్ని ఎప్పుడెప్పుడు చూడాలా, ఓ వచ్చి చూసుకొని ఇంకా వాళ్ళ కుటుంబం మామూలుగా లేదు. అందరినీ కలిపితే అందరూ ఏడుస్తా మామూలుగా లేదు ఆ సంవత్సరం కుటుంబం. దేవునికి స్తోత్రం. అది యేసయ్య ఇచ్చే ఆనందం. దేవునికి స్తోత్రం. నీవు వేడుకుంటే ఈరోజు ఆ రీతిగా ఎన్ని కుటుంబాలు అయితే డిస్టర్బెన్స్ అయినాయో అవి కట్టబోతున్నాడు దేవుడు. ఎంతమంది అయితే దూరం అయ్యారో వారు సమీపము కాబోతున్నారు. ఎంతమంది అయితే పాడైపోయిందో వారు బాగు కాబోతున్నారు. ఎంతమంది అయితే విడిపోయినారో వారు తిరిగి కలవబోతున్నారు. ఎంతమంది అయితే నరకాన్ని అనుభవిస్తున్నారో ఈరోజు నువ్వు వేడుకుంటే వాళ్ళ మధ్యలో పరలోకాన్ని దేవుడు కలుగజేస్తాడు. అది జరుగుతుందని మనం వేడుకుంటే. అందుకే కొందరు మానుకున్నట్టు దీనిని మానుకోవద్దు మనము. దీంట్లో ఉన్న గొప్పతనం అది. హల్లెలూయా. దేవుడే మన పక్షాన యుద్ధం చేస్తాడు. నువ్వు వేడుకుంటే దేవుడే కార్యాలు చేస్తాడు. నువ్వు వేడుకుంటే దేవుడే, ఆమేన్. బుర్రతో పోవద్దు, ఇది మట్టి బుర్ర, మెంటల్ అయిపోతాం, మెంటల్. ఆమెన్. సైతాన్ గాడు ఒక్కడే మెంటలోడు, మనమంతా జెంటల్. ఆమెన్. వాడు మెంటల్ అయితే మనం జెంటల్. హల్లెలూయా. వాని స్వభావం మనం తీసుకోవద్దు. యేసు నామంలో మాట్లాడితే వాడు వంగాల్సిందే. యేసు నామంలో మాట్లాడితే వాడు వదిలిపోవాల్సిందే. యేసు నామంలోనే ఉందంతా. కాబట్టి వేడుకోవడం నేర్చుకోవాలి. వేడుకున్నందుకు జరిగినది ఒకటి ఏంటి? ప్రతి తెగులు ఆగిపోయింది. రెండోది, వేడుకున్నందుకు ఏమైంది? ప్రతి శాపము తొలగిపోయింది. వేడుకున్నందుకు ఏమైంది? అగ్ని చల్లారిపోయింది. వేడుకున్నందుకు ఏమైంది? దాహము తీర్చబడింది. ఆమెను. వేడుకున్నందుకు ఏమైంది? యుద్ధము యెహోవాయే చేసేసాడు. హల్లెలూయా. వేడుకుంటే ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. అవి మీరు హోంవర్క్గా తీసుకొని మీరు సిద్ధపడండి. ఏమైనా ఈరోజు మధ్యాహ్నం ఇంటికి పోయినప్పటి నుంచి ఇంకా అదే పనిలో ఉండండి. వేడుకున్న వాళ్ళ జీవితాల్లో ఏమేమి జరిగిందని అన్నీ మేము చెప్పలేము, ఎందుకంటే సమయం తక్కువ ఉంటుంది కాబట్టి. ఊరికే ఇక్కడ ఇనిపోవడం కాదు. ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా పెట్టినాను మీకు. మీరు ఇంకా కూర్చొని దీని లోపలికి పోండి.
వేడుకుంటే ఏమేం జరిగినాయి, అసలు ఏంది కథ అని లోపల పోండి. ఆమేన్, హల్లెలూయా. క్రొవ్విన మెదడు మీకు దొరికినట్లు దొరుకుతుంది. దాంట్లో ఉన్న రుచి ఏంటో మీకు అర్థమవుతుంది. అట్టి కృపతో దేవుడు మన అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. వేదన పడొద్దు, వేడుకోవడం నేర్చుకో. ఎందుకు ఇట్లా అయిపోతున్నాడు, ఎందుకు ఇట్లా అయిపోయింది, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు వద్దు, నీకు అనవసరం. That is not your job man. అది నీ ఉద్యోగం కాదు, అది నీ ఆలోచన కాదు, అది దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేయాలని ఇందాక నేర్చుకున్నాం మనం. Just you pray without ceasing. విసుకకుండా ప్రార్థన చేయి, అడుగు, అడుగుడి మీకు. హల్లెలూయా. అడుగుతూనే ఉండాలి, చూడొద్దు, మనం అడుగుతూనే ఉండాలి. దేవుడు ఇచ్చేవాడు ఇస్తూనే ఉంటాడు. చూసామనుకో భయం వేస్తుంది, చూసామనుకో అనుమానం వస్తుంది, చూసామనుకో ఏదేదో అవుతుంది. అది కాదు, అడగడం అంతే మన పని. చూచుచున్న దేవుడు ఆయన చూసుకుంటాడు అన్నీ. హల్లెలూయా. మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో ఆయనను వేడుకుందాం. యేసు ప్రభు అన్నాడు వేడుకోండి అని. ఇద్దరు కలిసి భూమి మీద ఏది వేడుకున్నా పరలోకపు తండ్రి వాటిని మీకు అనుగ్రహిస్తాడు అని మనకిచ్చిన వాగ్దానం అది. కానీ వేడుకోవడం ప్రారంభిస్తే చాలా కార్యాలు జరగడం ప్రారంభించబడతాయని మనం నేర్చుకున్నాం. Thank you Lord. వేడుకొనుట ద్వారా తెగులు ఆగిపోయింది. వేడుకొనుట ద్వారా శాపం తొలగిపోయింది. వేడుకొనుట ద్వారా అగ్ని చల్లారిపోయింది. నీ కొరకు రక్షకులను లేపుతాడు పైకి. నువ్వు వేడుకుంటే నిన్ను ఆదరించేవారు ఉంటారు. నువ్వు వేడుకుంటే నీ గురించి ఆలోచించేవారు ఉంటారు. నువ్వు వేడుకుంటే నిన్ను బలపరిచేవారు ఉంటారు. నువ్వు వేడుకుంటే నిన్ను ధైర్యపరిచేవారు ఉంటారు. నువ్వు వేడుకుంటే ఆపదలో నిన్ను పైకి లేవనెత్తేవారు ఉంటారు. కొన్నిసార్లు రక్త సంబంధులు కాకపోవచ్చు, బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కాకపోవచ్చు, తెలియని కొత్త వారితో కూడా దేవుడు కార్యములు చేయగలుగుతాడు. అది దేవుడు చేసే పని. సహాయం ఆయన వల్లనే వస్తుంది మనకు. ఓ ఈరోజు నువ్వు వేడుకోవడం నేర్చుకో. ఇద్దరు కలిసి వేడుకోవడం నేర్చుకోండి. దేవునికి స్తోత్ర. ఇల్లు దగ్గర దగ్గర ఉన్నాయనుకో, పక్క పక్క ఉన్నాయనుకో, తరచుగా కలుసుకుంటా ఉండండి, వేడుకుంటా ఉండండి, ప్రార్థన చేసుకుంటా ఉండండి. అదొక మంచి అలవాటు, అదొక మంచి క్రమం. అది మన జీవితాల్లో అగ్ని మండుతూనే ఉండాలి ఎప్పుడు కూడా. మందిరంలో దీపం ఆరిపోవడానికి వీలు లేదు. నూనె పోస్తూనే ఉండాలి మనం. ఆ దీపము వెలుగుతూనే ఉండాలి. అది అనేకులకు వెలుగును ఇస్తూనే ఉండాలి దేవుని సంగమా. ఓ శబరకులందలహ.
అటు వేడుకోండి. అందరు కూడా నోరు తెరిచి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో. Thank you Holy Spirit God. తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. నాయనా ఒక్క నిమిషంలో కార్యాలు చేసే దేవుడవు నాయన, ఒక్క సెకండ్లో పరిస్థితులు మార్చేసే దేవుడవు నాయన. ఒక్కసారి మేము మిమ్మల్ని వేడుకుంటే ఆ వేడుకోవడంలో ఎంత ఆశీర్వాదం ఉంటుందో మీరు మాకు నేర్పించారు ప్రభా. నాయనా గొప్ప దేవ, దినదినాలు నాయనా మోషే మిమ్మల్ని వేడుకుంటా లేడు కానీ ఒక్క నిమిషమే ప్రభా నాయనా, ఒక్క నిమిషంలోనే ఎన్నో కార్యాలు చేయడం ప్రారంభించావు తండ్రి. ఈరోజు మా జీవితాల్లో కూడా అదే ప్రభావం ఉంచారు ప్రభా, దానికి మించిన ప్రభావం ఉంచారు తండ్రి. కాబట్టి మేము వేడుకునే వారికి ఉండే కృప మాకు దయచేయండి నాయన. వేడుకుంటే కలిగే లాభాలన్నీ మాకు నేర్పించావు, తెలియజేశావు నాయన. ఇంకా అనేకమైనవి మా కోసం దాచుంచావు. అవన్నీ మేము ధ్యానించడానికి మీ కృప దయచేయండి. అవి ధ్యానిస్తూ ధైర్యము తెచ్చుకొని నాయన నానా యుద్ధ వీరుల వలె, యుద్ధ శూరుల వలె నాయన ముందుకు సాగిపోయే కృప మాకు దయచేయండి. ఎక్కడ మేము అలసిపోద్దయ్యా, ఎక్కడ మేము నాయనా ఆకలి దప్పుల చేత గొనగడం సనగడం చెయ్యొద్దు ప్రభా. వాటిని మాకు దూరం చేయండి ప్రభా, దరికి లేకుండా చేయండి తండ్రి. మీ కృప అందించండి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో నానే వాక్యాన్ని దొంగలించే దయ్యాలను బంధిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.